ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఒక 2 రోజుల్లో మీ ఇంట్లో ఒక సంఘటన జరగబోతుంది. అది అంతా కూడా నీ మంచి కొరకే. నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అని నువ్వు శ్రద్ధగా విను అమ్మా, అది ఏంటో ఖచ్చితంగా తెలుసుకో అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఇంతకు బాబాగారు చెప్తున్నటువంటి సందేశంలో అర్థం ఏమైనా మనం చేసుకునే తగ్గది ఉందా అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. చాలామంది అడుగుతున్నారండి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని. మన Sai pilupu ఛానల్ని ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారనమాట. మన నుంచి వచ్చే సందేశాలన్నీ చాలామందికి వాళ్ళ నిజ జీవితంలో జరుగుతూ ఉన్నందువల్ల మన Sai pilupu ఛానల్లో చాలామంది ఎంకరేజ్, మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. నా గొంతు బాలేని అంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నేను వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు అంతా బాగుందండి, డైలీ రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. మన ఛానల్ని ఇంతకుముందు ఎలానే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో విందామా మరి? తల్లి, నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఈ సందేశం ఇప్పుడు నేను నా మాటల ద్వారా చెప్పడానికి వచ్చాను. ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక అద్భుతం జరుగుతుందని చెప్పాను కదా. నా అనుగ్రహంతో నువ్వు ఒక మంచి శుభవార్తను నీ స్వచ్ఛమైనటువంటి మనసుకి హత్తుకునేలాగా ఉంటుంది. ఆ శుభవార్త అనేది ఖచ్చితంగా నిన్ను ఆనందంగా ఉంచేందుకే నా ప్రయత్నం మొత్తం. ఎప్పుడైనా సరే నేను నా భక్తులను సంతోషపెట్టడానికి, నా భక్తులను ఎప్పుడూ ఆనందంగా ఉంచడానికే నేను నా ప్రయత్నం చేస్తూ ఉంటాను. వాళ్ళని కాపాడేందుకు నేనే స్వయంగా రాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాలను బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా నేను వాళ్లకు మనోధైర్యాన్ని నింపడానికి వస్తూ ఉంటాను. అయినా సరే తప్పకుండా మీ దగ్గరికి నేను వస్తాను. మీకున్నటువంటి ఆపదల నుంచి మిమ్మల్ని ఆదుకుంటాను. నేను మిమ్మల్ని రక్షించుకుంటాను. బాబా ఎప్పుడు కూడా ఏదో ఒక మాటలు చెప్పి మమ్మల్ని కప్పి పెట్టిస్తుంటారు. బాబా ఎప్పుడు కూడా ఇలానే చెప్తుంటారని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. నిజమే, మీకు ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు ఉన్నాయి. వాటన్నిటి నుంచి మిమ్మల్ని విముక్తి కలిగించడానికే ఈ సందేశం ద్వారా మీకు చెప్పాలని వచ్చాను. మీరు ఎన్నో అనారోగ్య సమస్యలతో, ఎన్నో సమస్యలతో, అంటే ఒకటి కాదు రెండు కాదు, ఇల్లు కట్టుకోవాలనే ఆశతో, ఇంకా ఎంత చదివినా కూడా మాకు ఉద్యోగ ప్రయత్నం అనేది జరగలేకపోతుంది బాబా, మేము ఎప్పుడు కూడా ఇన్ని కష్టాలతో ఎదుర్కొనవలసి వస్తుంది అని మీరు నన్ను ఎప్పుడూ ప్రశ్నిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఏ దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నావో దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎప్పటికప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను కదా. అయినా సరే ఆ చిన్న సమస్యల్ని ఎందుకలా భూతద్దంలో పెట్టి చూస్తున్నారు మీరంతా? అలా చూస్తే, భూతద్దంలో పెట్టి చూస్తే ఏ చిన్న సమస్య అయినా చాలా పెద్దదిగా కనిపిస్తాయి. నిన్ను చంపే ఒక విషపు జంతులాగా కనిపిస్తుంది. అంతేకాకుండా నీ సమస్య అంటే ఇప్పుడు కూడా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎలా వచ్చిందో దానిని మొదటిగా తెలుసుకొని దాన్ని అంతం చేసే ప్రయత్నం చేయాలి. అది నాకే ఎందుకు వచ్చిందని మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా అనుకొని బాధపడకూడదు. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది. ఎన్నో సమస్యలతో ఎంతో సతమతమవుతూ ఉంటారు కదా. వాళ్ళందరూ కూడా ఇలానే బ్రతకలేము అనే ఆలోచనతో ఉంటారా చెప్పు? ఎప్పుడు కూడా మనోధైర్యాన్ని నింపుకొని సంతోషంగా జీవించడానికి మనం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుందనే ఆలోచనతో నీ యొక్క జీవితాన్ని, ఆ సమయాన్ని నువ్వు వృధా చేసుకోకూడదు. నువ్వు ఇప్పటికిప్పుడే ధనాన్ని సంపాదించుకోవాలనే అత్యాశను కూడా పెట్టుకోకూడదు. నువ్వు ఇప్పటి వరకు ఏ ధైర్యాన్ని అయితే నింపుకున్నావో, ఏ పనిలో అయితే నువ్వు లాభాన్ని పొందుకుంటూ వచ్చావో, ఏ పనిని చేస్తే నీకు మంచి లాభం చేకూరుతుందో ఆ పనిని నువ్వు పూర్తిగా పూర్తి విశ్వాసంతో ఆ పనిపై శ్రద్ధ ఉంచినట్లయితే ఖచ్చితంగా నువ్వు అనుకున్న జీవితం నీకు కలగబోతుంది అని నేను చెప్పడానికి వచ్చాను. ఆ సంఘటన కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఎన్నో శుభవార్తలు నువ్వు వింటావు. నీ మనసులో ఏ శుభవార్తనైతే వినాలని ఆశగా ఉందో ఆ శుభవార్తను ఖచ్చితంగా నీకు 2 రోజుల్లో నేను రుచి చూపించడానికి నీ ఎదుట ఉంచుతాను. ఖచ్చితంగా నీకు నా మాటలు ఎప్పుడు కూడా నిన్ను సంతోష పెట్టేవిగా ఉంటాయని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. ఇలా కేవలం కొన్ని మాటల ద్వారానే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తప్పించుకోలేం కదా. ఈర్ష్యగా, ధైర్యంగా, ఈర్ష్యతో బ్రతకకూడదు, ధైర్యంగా బ్రతకాలి. కాబట్టి ఇప్పుడు నువ్వు సుఖ సంతోషాలతో నీకంతా మంచి జరుగుతుంది అనేటువంటి ఒక మంచి మనసుతో మీరు ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా కూడా ధైర్యంగా సాయి మాకున్నారని నమ్మితే చాలు, ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. ఎప్పుడైనా సరే నీకు కోపం వచ్చినప్పుడు నీ కోపాన్ని చాలా అదుపులో ఉంచుకోవాలని నీకు నేను చెప్తూనే ఉంటాను. ఏమైనా సరే, ఎలా జరిగినా సరే అంతా మా మంచికే జరుగుతుందనే మనోధైర్యాన్ని మీరు నింపుకుంటే కనుక మీరు జీవితంలో ఏదైనా సరే సాధించవచ్చని మీకు నేను ఎప్పుడూ కూడా తెలియబరుస్తూనే ఉంటాను.
ఎప్పుడు కూడా నాకన్నా ఇతరులు బాగుపడుతున్నారే అనే ధోరణిని నువ్వు మొదటిగా విడిచిపెట్టాలి. ఎందుకంటే దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో, ఎవరికి ఎంత సంతోషాలు కానీ దుఃఖాలు కానీ ఇవ్వాలో ఆ దేవుడే నిర్ణయిస్తాడు. కాబట్టి మీరు ఏది జరిగినా అంతా మన మంచి కొరకే అనుకొని జీవితంలో ఎప్పుడు కూడా ముందడుగు వేయాలి. మీ ఇంట్లో 2 రోజుల్లో ఒక సంఘటన జరుగుతుంది, ఖచ్చితంగా మీరు ఎన్నో శుభవార్తలను వినడానికి సిద్ధంగా ఉండండి అని మనకు బాబాగారు ఏదో ఒక రూపంలో మనకు సంతోషాలను వ్యక్తపరుస్తూ ఉంటారనమాట. అప్పుడు మనం వాటిని గమనించాలి. అలా గమనించకపోవడం వలనే మనకు బాబాగారిపై విశ్వాసం అనేది చాలా తగ్గుతూ వస్తుందన్నమాట. ఎప్పుడు బాబాగారిని మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే మనకు ఏది జరిగినా కూడా బాబాగారి ఇచ్చారని మీరు మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే అప్పుడు మనకు అర్థమవుతుంది బాబాగారి విలువేంటో. బాబాగారు చెప్తున్న ప్రతి సందేశం మీకు అర్థమైంటుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.